Bigg Boss హౌస్లోకి ప్రముఖ చెఫ్ సంజయ్ తుమ్మల ఎంటర్ అయ్యి కంటెస్టెంట్స్ ఆడించిన కొన్ని గేమ్స్ ఈ రోజు ఆసక్తికరంగా మారనున్నాయి. ఫన్నీ టాస్కులతో పాటు కొన్ని ఫిజికల్ గేమ్స్ కూడా నిర్వహించాడు. ముందుగా గౌతమ్, నిఖిల్ని ఒకరొకరు ప్రేమగా ఆలింగనం చేసుకుని స్వీట్స్ తినిపించుకునేలా చేస్తాడు. ఆ తర్వాత మిగిలిన కంటెస్టెంట్స్తో ఫన్నీ జోక్స్ వేస్తూ అలా సరదాగా గడిచిపోయేలా చేస్తాడు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి బయట జనాలు ఏం మాట్లాడుకుంటున్నారో ఒక చిన్న ఓవర్ వ్యూ ఇచ్చాడు. ముఖ్యంగా నిఖిల్ గ్రాఫ్ ఎవరు ఊహించని రేంజ్కి చేరుకుందని, కప్పు ఆయనదే అని అర్థం వచ్చేలా కొన్ని పరోక్షమైన కామెంట్స్ చేశాడు సంజయ్. అదేవిధంగా గౌతమ్కి నోరు జారే విషయంలో అదేవిధంగా గౌతమ్కి నోరు జారే విషయంలో కూడా కొన్ని పరోక్షమైన కామెంట్స్ విసిరాడు. దానివల్ల అతని ఓటింగ్ గ్రాఫ్ తగ్గిందని కూడా చెప్పుకొచ్చాడు. ప్రేరణ, విష్ణుప్రియ తదితరుల గురించి కూడా ఆయన పాజిటివ్ గానే చెప్పాడు. ముఖ్యంగా రోహిణి అయితే బయట మెగా చీఫ్ టాస్క్ లో ఆమెకు వచ్చినటువంటి క్రేజ్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకొచ్చాడు. అవినాష్, రోహిణి, టేస్టీ తేజ వంటి వారు వైల్డ్ కార్డ్స్ గా రాకపోయి ఉంటే సీజన్ అస్సాం ట్రైన్ ఎక్కేది అని పరోక్షంగా చెప్పుకొచ్చాడు. ఇక నబీల్ గురించి అయితే ఒకప్పుడు ఉన్న ఫైర్ ఇప్పుడు లేదని, గ్రాఫ్ బాగా తగ్గిందని చెప్పుకొచ్చాడు. ఇలా ఓవరాల్ గా ఆయన కంటెస్టెంట్స్ గురించి ఒక్కో మాట పరోక్షంగా మాట్లాడి వాళ్ళకి రుచికరమైన వంటలను వండిపెట్టి వెళ్ళాడు. అంతేకాకుండా ఒక భయంకరమైన ఫిజికల్ టాస్క్ ను కూడా బిగ్ బాస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఈ టాస్క్ కారణంగా కంటెస్టెంట్స్ మధ్య పెద్ద గొడవ.